మన ఇంట్లోనే restaurant style sweet corn fried rice చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా స్టవ్ మీద బాండి పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత క్యాప్సికమ్, క్యారెట్, ఆనియన్స్ని యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకున్న వెజిటేబుల్స్ని లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిన వెజిటేబుల్స్లోకి స్వీట్ కార్న్ యాడ్ చేసుకుని స్వీట్ కార్న్ని బాగా ఫ్రై చేసుకుందాం. స్వీట్ కార్న్ బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా బాయిల్ చేసి పక్కన పెట్టుకున్న two hundred grams basmati rice వేసుకుని one teaspoon salt, one teaspoon మిరియాల పొడి, చిటికెడు టేస్టింగ్ సాల్ట్ వేసుకొని రెండు నిమిషాల పాటు మంట హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రైడ్ రైస్ని బాగా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా కుక్ అయిన ఫ్రైడ్ రైస్లోకి చివరిగా కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే sweet corn fried rice ready. Full video కావాలంటే ఛానల్లో ఉంది, తప్పకుండా వాచ్ చేయండి. My dear crazy family, video నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.